హలో అండి, నమస్తే అండి. Maa Palle Viseshallu ఛానల్కి ఇదిగోండి బొబ్బర్లు కాయలండి. బీన్స్ అచ్చం బీన్స్ ఉన్నట్టు ఉన్నాయండి, కాదండి బొబ్బర్లు. ఇవి కూడా కర్రీ చేసుకోవచ్చు అంటండి. మా అందుబాటులో ఉన్న ప్రకృతి వ్యవసాయం అక్క తెచ్చిపెట్టిందండి, తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర పండిస్తున్నామంటే ఎరువులతో పండించిన కాయలండి, ఎవరూ వద్దనలేమండి. మన ఎరువులతో పండించిన కాయలండి చాలా బాగుంటాయి. అలాగే తోటకూరలని, వంకాయలని, బెండకాయలని అన్ని కాయగూరలు పండిస్తారండి. మనకి దగ్గరలో ఉంటే ఆ ప్రకృతి వ్యవసాయం వాళ్ళ దగ్గర మనం కాయగూరలు సేకరిద్దాం, మన ఆరోగ్యం మనం కాపాడుకుందామండి. మందులు వేసిన కాయగూరల కన్నా ఎరువులు వేసిన కాయగూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. మన ఆరోగ్యం మనం కాపాడుకున్నట్టు ఉంటుందండి. నా ఈ యొక్క చిన్న వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.